శూన్యంగాను శాపగ్రస్తంగాను ఉండిన గ్రామం. ఉత్తర తెలంగాణలో మర్రీగూడెం అనే చిన్న గ్రామం ఉండేది. పగలు అందంగా, రాత్రి మాత్రం జీవులు లేకుండా నిశ్శబ్దంగా మారిపోతుంది. గ్రామం చివర ఒక పాత అడవి ఉంది. అందులో రాత్రి భయంకరమైన కేకలు వస్తాయని అందరూ అంటారు. కానీ ఎవరికీ ఆ సత్యం తెలియదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన వారు ఇప్పటి వరకు తిరిగి రాలేదు. రెడ్డి ఇరవై నాలుగేళ్ల ఒక ఫోటోగ్రాఫర్. హారర్ స్పాట్స్ని ఎక్స్ప్లోర్ చేయడం అతని హాబీ. గ్రామం రూమర్లు విని అతను అక్కడికి వస్తాడు. రాత్రి పన్నెండు తర్వాత ఆ అడవిలో అడుగు పెట్టొద్దు, కనిపించేది మాయ, కనిపించనిది మృతం అని ఆ గ్రామ పెద్దలు రెడ్డికి చెబుతారు. కానీ రెడ్డి వినలేదు. ఒక రాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాలకు టార్చ్ తీసుకొని అడవిలోకి అడుగు పెడతాడు. అడవిలోకి వెళ్తూ ఉంటే అతడికి ఏదో అనిపిస్తుంది. చెట్ల మధ్యగా ఎవరో వెనకాల నడుస్తున్నట్టుగా శబ్దం. అతడు తిరిగి చూస్తాడు, ఎవరూ లేరు. మళ్ళీ రెండు అడుగులు వేస్తే అకస్మాత్తుగా ఆగు అని ఒక ఆడగొంతు నెమ్మదిగా చెవికి దగ్గరగా వినిపిస్తుంది. అతను గుండెల్లో దడతో కదిలిపోతాడు. వెలుతురు తగ్గుతుంది. అప్పుడే ఒక తెల్లని నీడ చెట్టు వెనక నుంచి తొంగి చూస్తుంది. ముఖం లేదు, కన్నులు మాత్రం ఎర్రగా వెలుగుతున్నాయి. అతను ఫోటో తీయడానికి కెమెరా పైకెత్తుతాడు. కెమెరా స్క్రీన్లో అమ్మాయి ముందు నిలబడి ఉన్నట్టు కనబడుతుంది. కానీ తన ముందు ఎవరూ లేరు. మళ్ళీ స్క్రీన్లో ఆమె ముఖం దగ్గరగా ఒక భయంకరమైన చిరునవ్వు, తిరిగిన మెడ, చిరిగిన నోరు, పెద్ద గోర్లు. అతడు కెమెరా పడేసి తిరిగి వెళ్ళిపోతాడు. అతడు అడవిలో పరిగెడుతూ ఉన్నాడు. కానీ అడవి మారిపోతుంది. ఎంతసేపు పరిగెత్తినా అదే చెట్టు, అదే రాయి, అదే నీడ.
అతడు బిగ్గరగా అరుస్తాడు. అప్పుడే ఆ అమ్మాయి గట్టిగా నవ్వుతూ, ఇక్కడికి రావద్దు అన్నాను కదా అని అంటుంది. అతని గొంతు పట్టుకుంటుంది. అతని శరీరం చల్లబడిపోతుంది. అతని చివరి మాట, నన్ను వదిలి. అమ్మాయి నెమ్మదిగా భయంకరమైన నవ్వుతో చెబుతుంది, ఇప్పుడే ప్రారంభం. ఆ రాత్రి తర్వాత రెడ్డి కనిపించలేదు. కానీ అతని కెమెరా మాత్రం అడవి బయటికి పడేసి దొరికింది. కెమెరాలో చివరి వీడియో ఎవరూ చూడలేకపోతున్నారు. ఎందుకంటే చూసిన ప్రతివాడు రాత్రి నిద్రలో చనిపోతున్నారు. అదే ఎర్రకళ్ళ అమ్మాయి వారి గుమ్మం దగ్గర కనిపిస్తుంది.